హాయ్ అండి అందరికీ. ఇది మధ్యాహ్నం వీడియో అండి. తేనెకి వెళ్ళారు మా అక్కోళ్ళు. ఇక్కడ మొన్నసారి తేనెకి వెళ్తే అది ఈగలు కుట్టేసి చెప్పి వచ్చేసాం. ఇప్పుడు మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం అయిందండి. ఈగలు సగం లేచిపోయినాయి, ఇంకా సగం ఉన్నాయంట. తేనె తీసుకొద్దామని వెళ్తున్నారు. నిన్న వీడియోలో కలిపి పెడదాం అనుకున్నా కానీ రెండు వీడియోలుగా పెడదామని ఆపానండి. బాగా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పని ఏమనుకోవద్దు. తేనె కాడికి అయితే వచ్చేసారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Manasa A one village support చేయండి ప్లీజ్. మీ ప్రోత్సాహం మాకు చాలా అవసరం. మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించండి. మేము తేనె కాడికి వచ్చేసామండి. తేనెకు అక్కడ దుడుతున్నాము. మా రామన్నకి కంట్లో కూడా వెళ్ళిపోయి కుట్టేస్తున్నాయండి. మొత్తం కప్పేసుకున్నా సరే కళ్ళు కనబడుతున్నాయి కానీ అవి టార్గెట్ చేస్తున్నాయండి. అక్కడ కనిపించింది మా ఇల్లు. ఈగలు చూసి ఎలా పైకి లేసినాయో. ఇంకా లోన పెట్టేసి పళ్ళు తీస్తున్నాడండి. బాగా ముళ్ళు కూడా గుచ్చుకున్నాయంటండి. ఎక్కడెక్కడ చేయి తెగిపోతుందంట. మా సర్కార్ కంప కాదండి, అందులో లోనకంట వెళ్ళిపోయి పెట్టేసింది. చాలా లోనకంట.
ఉందా తేను?
చూడండి ఈగలు చూడండి ఎలా వస్తున్నాయో.
కళ్ళలో పెట్టు.
చూడండి ఈగలు చూడండి ఎలా పైకి లేస్తున్నాయో. మా అక్కకి చాలా భయం వేసిందంట. ఒక తెట్టు తీసాడండి. ఆ తెట్టుకైతే ఏం లేదు, లోన ఉందనుకుంటా గడ్డ అంతా. లోన కర్ర ఉంటుంది కానీ ఆ కర్రకు ఉంటుంది తేనె గడ్డ అంతా. అండి పళ్ళెం పెట్టాడు. పళ్ళెం పెట్టి ఇంకా తేనె మొత్తం దాంట్లోకి ఇలా లాగుతుంది. చూడండి ఎలా కమ్మేస్తున్నాయి అసలు. నాకైతే చాలా భయం వేస్తుంది. చూస్తుంటే నాకు భయం వేస్తుందండి. ఆడికి వెళ్తే ఇంకా నా పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకుంటుంటేనే నాకు గజగజ వణుకుతున్నాయండి. అది చూడండి అక్కడ తిట్టా ఈగలు కూడా వాలుతున్నాయండి దానికైతే బాగా. సగం వెళ్ళిపోయినాక ఇంకా సగం ఉన్నాయేమో అని అవి బాగా వస్తున్నాయండి అసలు. మేము ఇంటికా ఉండి నేను అంతా చూస్తున్నా కానీ నాకు భయం వేస్తుంది.
ఊకల్సిన రావట్లేదా?
లోన పారిపోయాను నేనైతే. నేను అసలు చిన్న భయమే నాకు ఈగలు ఎక్కడ కుట్టేస్తాయని. మొన్న ఒకసారి ఇలాగే వచ్చాను నేను, ఈగలు భయం వేసి నేను పారిపోయి పత్తలా కూడా పారిపోయాను. పరుగు పరుగు వేసానండి. అలా నాకైతే చిన్న భయమే లేదు. మా రావణకి ఎక్కడ పడితే అక్కడ కుట్టేసినాయండి. మొహం అంతా దద్దరిల్లిపోయింది. తెట్టున్నా ఇది తేనె ఉండ ఉండట్లేదండి. గడ్డ గింత అంటూ ఉంటుంది, దానికే ఉంటుంది తేనె.
ఇంకొంతి ఇంకొంతి మొత్తం కమ్మేసింది ఇదా.
తేనె అయితే పళ్ళు కనబడుతుంది కానీ పళ్ళులో ఉందండి తేనె. ఇక ఇది గడ్డతో రావట్లేదని చెప్పని కర్ర మొత్తం ముళ్ళు సరకర గంపతో రావట్లేదని చెప్పని దాన్ని చిన్న చిన్నగా తెంపి పళ్ళులో వేస్తున్నాడు అంటండి. ఆ గడ్డ అంతా దానికి ఉంది కదా, అదంతా తుంచి వేస్తున్నాడు. దానివల్ల పళ్ళులో తేనె పడిపోయింది. అలాగే కింద కూడా చాలా పోయిందంటండి. ఈగలు చూడండి ఎలా రై కమ్ముతున్నాయి అసలు, చిన్న కాదు. అయినా సరే ఓర్చుకొని తేనె అయితే తీస్తున్నాడు. ఆ కంపలో పడిపోయి మొత్తానికి సొరబడిపోయాడు.
దాంట్లో పడుతుందా?
చూడండి అవి ఎలా తీస్తున్నాడో. కనబడట్లేదు అసలు. వీడియో పెడదామన్నా కనబడట్లేదండి. మొత్తం అల్లుకుపోయి సర్కారు కంప బాగా లోనకుందండి ఎక్కడో. అది కంపడంత దూరంలో ఉందన్నమాట. మనకి వీడియో అంటే మన క్లియర్గా కనపడట్లేదు అది.
ఏ అది ఈగలు కోలుతాయి.
అలా పెట్టి ఇంకా తీస్తున్నాడు. అటు ఇటు అంటూ ఏ చేయి పెట్టి దాన్ని ఎలాగలా తీ తీస్తా ట్రై చేస్తున్నాడు.
చింతలు రాని మాకు.
దాన్ని మొత్తం తీసి పళ్ళెంలో పెడుతున్నాడండి. చూడండి ఆ ఈగలు చూడండి అలా ఆ ఈగలు వెళ్ళిపోకోకుండా మళ్ళీ అటు ఇటు తిరుక్కుంటూ వచ్చి మళ్ళీ అదే అదే తెట్టు మీదకి వచ్చి వాలుతున్నాయండి.
కిందకి రాలిపోతుందా? కొంచెం పై పెట్టు, పై పెట్టు పళ్ళు
తేనె తెట్టు మీదకి వచ్చి అవి చూడండి ఎంత క్లీన్గా ఉందో.
పళ్ళు ఇట్లాని అలా కింద రాయం పెట్టుకో. ఒలిగిపోతుంది మొత్తం. అబ్బా ఒలిగిపోయింది ఒలిగిపోయింది ఒలిగిపోయింది.
తేనె తీస్తున్నాడండి పళ్ళెంలోంచి బయటికి. లోనకంత ఉంది కదా,
ఒలగని మాకు మొత్తం ఒలిగిపోతుంది.
చూడండి ఎలా తీస్తున్నాడు, ఇలా ఇలా తెంపి తెంపి వేస్తున్నాడు అందులోకి. అయినా ఈగలు వదలట్లేదు, వాడిని చుట్టూరే ముట్టినాయండి భలేగా. చూడండి పాపం వాడికి చాలా కష్టపడ్డాడండి. వాడికి thanks చెప్పింది మా పాప. నేను కూడా వాడికి thanks చెప్తున్నాను, ఎందుకంటే మా కోసం అంత చాలా కష్టపడ్డాడు కదండి. ఈగలు చూడండి అలా అలా పట్టేస్తున్నాయో. ఆ తేనె పొట్టునైతే అసలు వదలట్లేని అయితే ధ్యానే జూమ్ జూమ్ చేసి చూపిస్తుంది మాకైతే, అసలు ఇంచు కూడా వదలట్లేదు. తేనె లేకపోయినా సరే మళ్ళీ ఆ తెట్టికి అలాగే వాళ్ళనియండి. మరి తేనె మొత్తం తీసుకుంటున్నాం అని కూడా తెలిసి వాటికి ఆ తేనె పొట్టే పట్టుకుని ఉన్నాయండి. నాకు అది భలే ఆశ్చర్యం అనిపించింది. నేను అనుకున్నాను వెళ్ళిపోతాయి అనుకున్నాను, ఉండవు అక్కడ అని చెప్పి అనుకున్నా, కానీ లేదండి, ఇవి వెళ్ళకోకుండా ఆ తేనె పట్టున పట్టుకుని అలా అక్కడే ఉండిపోయినాయి. నేను ఎగిరిపోతాయి అనుకున్నా, ఇగోండి సగం ఎగిరిపోతుంది గాల్లో, సగం ఏమో దాన్ని పట్టుకున్నాయి. ఇవి మరి వెళ్ళిపోతాయో మళ్ళీ వచ్చి ఆ కర్ర ఉంటుంది అక్కడ ఆగి ఆగిపోతాయో మరి నాకు తెలీదు.
తాత పట్టుకున్నానే.
అవి చూడండి ఎలా ఎగిరిపోతున్నాయో, బాగా పైకి లేచిపోయినాయండి. నాకైతే చాలా భయం వేసింది. చూడు మళ్ళీ వాడు ఇంకా కాలేదు, అవన్నీ ముట్టరిచ్చేస్తున్నాయండి, దానికే ముట్టరిస్తున్నాయి.
పళ్ళు మంచిగా తీ తీసి నీ పట్టుకో.
నాకైతే పట్టుకున్నా మనకి కుట్టేస్తాయి అనుకున్నాను, మొత్తానికి తీసుకొచ్చేసాడు తేనె బయటికి.
తేనె
మా వాళ్ళు తేనె తీసుకొచ్చారు. ఇదేంటి అక్కడలాగా తీసుకొచ్చారు ఆగచింతల్లి.
లోపల పెళ్తే చేతులు మంచిలో
ఓ చేతికి తీపి ఇగో
ఇంకా చూడండి మొత్తం కంచికంప అక్క, అది కంచికంప అండి.
కంచి.
దాంట్లో పెట్టడం వల్ల
ఇగో చేకు కోసుకుపోయింది.
చేకొసుకుపోయింది. అది
ఇగో
ఇగో ఇది చినిగిపోయింది.
ఇది మీద ఏళ్ళకి పెసరైనాయి.
ఏది మొహం చూపి కనబట్టలేదు, మొహం అంతా కుట్టినాయండి.
అక్కడే కూర్చుంది మళ్ళీ.
ఏసారి మళ్ళీ కొట్టింది ఇక్కడ.
మో ఈగలు ఉన్నాయి అక్కో. ఇగోండి ఈ తేలాగా బెల్లం గడ్డ ఉంటుంది, పంచదార అన్నట్టుగా ఉంది ఇది. పంచదార గడ్డలు ఉంటే చూసారండి, అలా ఉందండి.
కర్ర తేవడం కుదరలేదంట, బాగా ఈగలు ఉన్నాయని కుట్టేదని భయపడి వచ్చేసారు. చిన్న చిన్నగా తీసుకొచ్చేసారు. ఏది జాగ్రత్త, దేంట్లో తీయండి. చింతలి ఎలా ఉంది తల్లి? సూపర్ ఉందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి.
అంటే పిలిపించుకున్నాను.
Manasa A one village please support me. Me support మాకు చాలా అవసరం, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. ఇలాగే మరిన్ని వీడియోలు తీస్తాం. ఓ డబ్బాలు తీయండి అక్క.
అవి ఏ ముళ్ళుతో ఉన్నాయక్క.
చూపించాను అక్క, మనం చూపించాల్సిన చూపి నేను రావులే, ఏం కాదు. నేను తేనె వడపడతానండి, ఉతికించి నేనే ఇలా పెట్టి.
మాము దాన్ని చంపరాము, దాన్ని చంపునాము.
ఆహా వద్దా, ఈగలు కూడా ఉన్నాయి, భయం వేస్తుంది. కుడుతుందంట అక్క,
కొడతాను ఉన్నా ముందు అండి.
దిగిద్దంటావా దీంట్లోకి?
దింపుతులే దిగుతులే.
ఆగు, నువ్వు నీ దగ్గర తించిన తల్లి. అక్క ఇది కారట్లేదే,
పిన్ను గట్టిగా.
పిన్నారా రావట్లేదు.
సూపర్ చిన్న తల్లి.
మా పాప పిండేస్తుందండి తేనె. సరే సరే నువ్వులే.
చూపి చేసి చూపి. వావ్,
దీంట్లో చెత్త ఇదంతా ఉందండి. తేనె పీకుతున్నా, తేనె అంతా కింద కారిపోయినట్టుంది అక్క. ఇదేంటి ఇలా అయిపోయింది?
పిసుకమ్మా, అలా పట్టుకుంటాం కాదు, మన చింతపండు పిసుకుతాం చాలా పిసుకు.
ఇది బెటర్, మీరు వేసేసి ఇలా వచ్చేస్తే.
చేతి
ఇంకోటి ఉంది దాని గురించి, ఇంకోటి కూడా ఉంది.
ఎక్కడ ఉంది ఇంకొకటి?
మా అన్నయ్య వాళ్ళు చాలా కష్టపడి తీసుకొచ్చి, మా అన్నయ్య అన్న మా మేనల్లుడు మా అక్క వాళ్ళు కష్టపడి తీసుకొచ్చారండి తేనె మా పాప కోసం.
ఇంకో అది ఉందా మన చెట్టు దానికి ఉంది.
మొన్న తెచ్చిన తేనె అయిపోయింది.
అందులో
పేగెక్కాలి, నీ పేగెక్కుతా, నువ్వు జూమ్ చేస్తే తెలుస్తుంది అయిపోయింది.
ఉన్నాయండి.
కూలతా జాగ్రత్త.
ఇది కంచెట్లో ఉందంట, సర్కారు కంప అంటారు, సర్కారు కంప అంట అండి. మేమైతే నేనైతే కంచెట్టే అంటాను.
రావాలని కుట్టలేదా ఈగలు?
కుట్ని ఇగో ఈడ వాస్తుంది, ఇగో ఈడ వాస్తుంది. రెండే ఈగలే కుట్ని.
అక్కడక్కడ కుట్టినాయి.
ఇంకో ఇది కూడా వేసేయాలా?
అందుకే మా నాన్న తీసుకొచ్చారు.
తేనె ఈగలు తినేస్తున్నా తీసుకొచ్చారమ్మా. అబ్బా, మా పాప చూసారండి ఏం చేస్తుందా? అది సూపర్ ఉంది, హ్యాట్స్ ఆఫ్. ఈగలు తేనె తినేస్తున్నాయి అని మా రాములు తీసుకొచ్చాడంట.
చూడండి ఈ బొక్కలు ఏం చేస్తుంది. ఈ బొక్కలో చూడు, ఆ బొక్కలో వెళ్తే చూడండి కావాలంటే
అబ్బా, ఈ బొక్క చూడండి, కావాలంటే ఈ బొక్కలో చూద్దరు, ఆ బొక్కలో వస్తున్నాయంట.
చూడు కావాలంటే కావాలి.
ఏమో మా పాప చాలా విషయం తెలిసిపోయిందండి. ఈగలు తేనె తినేస్తున్నాయి అని చెప్పని తీసుకొచ్చేసారు.
ఏంటి అది ఈగ?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please support me Manasa A one village.
ఆమె దాన్ని దూరిపోయింది.
మమ్మల్ని ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండండి.
అది తీయదాన్ని
అక్క ఇది కొద్ది బాగాలేదు, ఇది పెట్టేస్తున్నా. తేనె ఉన్నదంతా
ముందు అది పిన్ను బుజ్జ మొత్తం అంటుకుపోతుంది. అది పిన్ని తర్వాత చూసుకో, అగో మొత్తం అంటుకుపోతుంది.
మళ్ళీ
మళ్ళీ ఉడ్డుకుపోవడం కాదక్క,
ముందు చేది అది కాలుతుందా?
ఏంటిదే?
చిండి మొత్తం తినడానికి చేసుకుంటుంది.
ఎందుకమ్మా?
ఎందుకంటే నేను కాసు.
నీకోసమే తల్లి తిప్పలం. ఈగలోకి కుట్టించుకొని
రాములకు thanks చెప్పు.
Thank you.
Thank you. నీకు దీంతోనే ఎల్ల తీగలు,
నాకు చేయకుండా నొప్పి వస్తుంది.
దీంతో కూడా ఈగలు. మాము మాము దీంతో కూడా ఉన్నాయి.
అవి గుడ్లమ్మా, ఏ
ఇది పులతేనే కాక
చూపి
తేనె అయిపోయిందండి.
గుడ్లు
మళ్ళీ ఎప్పుడో చిన్నప్పుడు రెండు సంవత్సరాల క్రితం తాగింది మా చింతల్లి. మళ్ళీ ఇప్పుడు మొన్న ఒకసారి దొరికింది కదా, మళ్ళీ ఇప్పుడు దొరికింది. మళ్ళీ మొన్న వెళ్తే బాగా పళ్ళు కూడా పోసేస్తారండి ఇందులో. మీరు గలీజ్గా అనుకోవద్దు, ఎందుకంటే మాకు వడపట్టేది ఇంకోటి లేదు కాబట్టి నేను క్లాత్లో వడ వడపడుతున్నా. అంటే మా చున్నీలో ఉతికిన చున్నీయే. ఓ చూడు, ఓ చాలా తేలిపోయిందండి.
కింద.
నాకు చున్నీ ఉంది కదా, అడ్డు కంపడలేదు,
అప్పుడు పల్లెల్లో పెట్టుకుని పంపొచ్చుగా.
మాము మాము తీగలు.
ఏం కాదేమ్మా ఇప్పుడు.
చాలా పోయిందండి తేనె.
ఏ మట్టి మీద ఆగట్లేదు అక్క. చూడు చూడు చూడు, ఏదో పాము పోతున్నట్టు పోతుంది.
ఆగదు.
మట్టి మీద అసలు ఆగట్లేండి. ఏదో పాము పరిగెట్టడానికి, పురుగు పరిగెట్టడానికి పరిగెట్టేస్తుంది. అసలు ఎక్కడ ఆగట్లేదు చూడండి.
ఒరిజినల్ తేనె దూపికి ఇది పోదు కదా.
అసలు అతుక్కు అసలు కింద. ఒరిజినల్ తేనె అంటే ఇలాగే ఉంటుంది అనుకుంటా కదా. చూడు చూడు ఎలా వెళ్ళిపోతుంది అసలు, ఎక్కడ ఆగట్లే. బుజ్జి చూడండి భలే గమ్మత్తుకుంది. ఆకు కూడా పరిగెడుతుంది, మట్టి కూడా వేసుకుని పోతుంది అక్క, జరజరా జరజరా అంటూ.
అలే పందారుతో కాసేదైతే అసలు పోదులాగా.
మొన్నటి మీద పర్లేదు బాగానే వచ్చింది తేనె. ఇవి చూడండి ఇలా చేయటం వల్ల ఈ ఈ కంప ఉంది కదా, ఇవి చెత్త గిత్త ఏం రాలే అసలు, ముళ్ళులు కూడా రావు కనీసం. మొత్తం మంచిగా వచ్చేసిందని నాకైతే. ఇదిగోండి చుట్టూరా కారిపోయి
ఆగాగు.
దగ్గరకు వచ్చి పెట్టు. తేనె పట్టు, తేనె
తేనె పట్టు
తేనె పట్టే పట్టు కదా, పట్టు తేనె పట్టు తేనె అండి.
పట్టు. తేనె పట్టుగా తేనె పట్టుగా తేనె తెట్టు.
నన్ను
తేనె తెట్టు తేనె. మొత్తానికి ఒక వారం రోజులు వచ్చింది అనుకుంటే మా పాపకి పుల్ల తేనె.
తేనె తిట్టండి ఇది.